హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో ఎంతో టేస్టీగా ఈ బిస్కెట్లు అయితే ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ గోధుమ పిండిలో బిస్కెట్లు రెడీ చేసుకోవడానికి ముందుగా ఒక కప్తో నేను ఇక్కడ హాఫ్ కప్ కంటే ఎక్కువ, ముప్పావు కప్పు కంటే తక్కువ షుగర్ అయితే తీసుకున్నాను. ఈ తీసుకున్న షుగర్ని నేను ఒక మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. సేమ్ అదే మిక్సీ జార్లోకి ఇలా నాలుగు ఇలాచీ అయినా లేదు అంటే ఇలాచీ పౌడర్ అయినా వేసుకోండి. వేసుకొని దీన్ని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులో ముప్పావు కప్పు వరకు నూనె అయితే వేసుకోవాలి. మీరు నెయ్యి అయినా తీసుకోవచ్చండి. నూనెతో కూడా మనకి బిస్కెట్లు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. ఇలా నూనె అనేది కూడా నేను తీసుకున్నాను. ముప్పావు కప్పు వరకు తీసుకొని దీన్ని కూడా మిక్సీ జార్లోకి వేసేసుకున్నాను. ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. సో ఇక్కడైతే మిక్సీ పట్టేసుకున్నాను, ఒకసారి చూస్తాను ఎలా ఉంటుందో. సో ఇలా అయితే రెడీ అయిపోయింది. సో దీన్ని అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. చూసారు కదా ఎంత మెత్తగా మిక్సీ అయిపోయిందో. సో దీన్ని అయితే నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి మొత్తం వేసేసుకుంటున్నాను. సో ఈ బిస్కెట్లని మనం గోధుమ పిండితో చేసుకుంటాం. సో గోధుమ పిండి అనేది ఎంతో హెల్దీ అనమాట. సో ఇక్కడైతే నేను దీన్ని ఇలా వేసేసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇలా ఒక కప్పు గోధుమ పిండి నేను జల్లించుకొని తీసుకున్నాను. తర్వాత ఇందులో హాఫ్ కప్పు వరకు శనగపిండి తీసుకుంటున్నాను. ఈ శనగపిండి కూడా ఈ మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. సో ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒకటిన్నర స్పూన్లు సో ఇలా అయితే వేసేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ అనేది వేసుకోండి. మనం చేసుకునేది స్వీట్ కాబట్టి టే కొంచెం సాల్ట్ వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు baking soda and half teaspoon వరకు బేకింగ్ పౌడర్ అయితే వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్నంతా కూడా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ ఏం పోవాల్సి పోయాల్సిన అవసరం లేదండి. సో ఇలా వేసుకొని మనం బాగా కలిపేసుకోవాలి. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, మనం వేసిన షుగర్ అదంతా ఆయిల్ ఉంది కదా, ఇదంతా కూడా బాగా కలిసిపోతుంది మనం కలుపుకోవడం వల్ల. సో ఫైనల్గా అయితే నాకు ఇలా రెడీ అయిపోయింది. చూసారు కదా. సో ఇది చాలా బాగా కలిసిపోయింది. సో దీన్ని ఇప్పుడు మనం ఒక ముద్దలాగా రెడీ చేసుకోవాలి. సో అలా అవ్వలేదంటే కొంచెం ఆయిల్ అయితే పోసుకోండి, సరిపోతుంది. ఇలా అయిపోయిన తర్వాత మీకు చూసారు కదా, నేను ఒకసారి ఇలా ఇరిపి చూపిస్తాను. లోపల అనేది మనకి ఇలా ఉండాలి. ఇలా ఉంటేనే బిస్కెట్లు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. సో ఇప్పుడైతే మనం ఏదైతే కడి రెడీగా పెట్టేసుకున్నామో దీన్ని ఒక త్రీ పీసెస్ లాగా కన్వర్ట్ చేసేసుకున్నాను. ఇలాగా మూడు ముద్దల్లాగా కన్వర్ట్ చేసేసుకొని ఒక్కొక్క దాన్ని చిన్న చిన్న ఉండల్లాగా తీసుకుంటున్నాను. మనం ఏదే అన్నీ కూడా ఒకే సైజులో తీసుకోండి. ఇలా అయితే ఇలా మనం ఒక ఉండల్లాగా చేసేసుకొని వీటిని అయితే ఒక ప్లేట్లోకి పెట్టేసేసుకోవాలి. ఇలాగే రిమైనింగ్ మొత్తాన్ని కూడా నేను ఉండలాగా చేసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం.
సో నాకైతే ఇలా రెడీ అయిపోయింది, చూసారు కదా. సో ఇలా చేసుకోవాలి. ఇలా చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక ప్లేట్లోకి నేను అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. అలాగే ఇంకొక ప్లేట్లో కొన్ని బాదం పప్పు, జీడిపప్పులు కట్ చేసుకొని పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే ఇవి బేక్ చేయడానికి ఫస్ట్ నేను ఇక్కడ ఇడ్లీ పాత్రలను తీసుకుంటున్నాను. దీనిపైన కొంచెం ఆయిల్తో ఇలా ఆయిల్ తీసుకొని కొంచెం ఇదంతా రాసేసుకోవాలి. ఇలా రాసేసుకున్న తర్వాత మనం ఏవైతే ఉండలు రెడీ చేసుకున్నామో వాటిని తీసుకొని ఒక్కసారి రౌండ్గా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత వీటిని కొంచెం ఇలా ప్రెస్ చేసుకొని మనం ఈ ఇడ్లీ పాత్రలోకి పెట్టేసుకోవాలి. అప్పుడు మనకి నీట్గా బేక్ అయిపోతాయి. ఇలా వేసేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా పెట్టేసుకొని దీనిపైన మనం ఏమైతే కట్ చేసుకొని పెట్టుకున్నామో జీడిపప్పు అవి అయితే ఇలా స్టఫింగ్ లాగా ఇలా పైన పెడితే మనకి బాగా కుక్ అవుతాయి, చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి. సో ఇక్కడైతే ఇలా పెట్టేసుకున్నాను. సేమ్ ఇలాగే మనం రిమైనింగ్ ఏవైతే ఉండలు ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి అలాగే చేసుకొని ఈ ఇడ్లీ పాత్రలో పెట్టేసుకోవాలి. చూసారు కదా, నాకైతే ఇలా రెడీ చేసేసాను. సో ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుంటున్నాను. ఒక లడ్డు ఒక ఉండ మీద ఇంకొకటి రాకుండా చూసుకోండి బిస్కెట్ అనేది. సో ఇలా అయితే రెడీ చేసేసుకున్న తర్వాత సో పక్కన పెట్టేసుకుందాం. సో ఇవైతే రెడీ అయిపోయినాయి చూసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనిపైన ఒక ఇడ్లీ పాత్ర పెట్టేసుకొని ఫస్ట్ ప్రీ హీట్ చేసుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ ప్రీ హీట్ అయిపోయిన తర్వాత ఏవైతే రెడీగా పెట్టుకున్నామో ఇడ్లీ పాత్రలో వాటిని అయితే ఇందులోకి పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత అయితే ఇవైతే పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినాయి. సో చాలా బాగా వచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకున్న తర్వాత ఈ biscuits అనేవి ఇలా తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. గోధుమ పిండి బిస్కెట్లు అనేవి సూపర్ టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చాయి. సో మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్కి. బాయ్.